శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలంటే పాటించవలసిన నియమాలు. ఈ ఐదు సూత్రాలను పాటిస్తే ధనలక్ష్మి మీ ఇంట్లోనే ఉంటుంది. మనం ఏ ఇంటికైనా వెళ్ళినప్పుడు ఆ ఇంటి డోరు, వరండా వంటివి అందంగా ఉంటే ఆ ఇంటికి వెళ్ళాలనిపిస్తుంది. ధనలక్ష్మి కూడా అలాగే ఇంటి డోరు ముందు అందంగా ఉంటే ఆ ఇంట్లోకి వెళ్ళాలనిపిస్తుందంట. లేకపోతే లక్ష్మీదేవి మరొక ఇల్లు చూసుకుంటుంది. అందువలన ఇంటి మెయిన్ డోరు అందంగా, కలర్ఫుల్గా ఉండేలా చూసుకోవాలంటున్నారు. ఇంట్లో కానీ ఆఫీస్లో కానీ మనకి అవసరం లేని వస్తువులు బయట చెత్త కుండీలో పారేయాలి. ఈ పని ఎంత త్వరగా జరిగితే అంత మంచిది. ఇంట్లో చెత్త ఉన్నంతకాలం ఇంట్లోకి ధన లక్ష్మి రాదని నిపుణులు తెలిపారు. రంగురంగుల స్ఫటిక రాళ్ళు మీ ఇంట్లో ఉంటే డబ్బు ఆటోమేటిక్గా వస్తుందని గ్రంథాలలో రాసి ఉంది. మీ ఇంట్లో ఏ క్రిస్టల్ లేకపోతే క్రిస్టల్తో తయారైన షోగా ఉండే వస్తువుల్ని కొన్ని డెకరేట్ చేసుకోండి. అవి విపరీతంగా పాజిటివ్ ఎనర్జీని ప్రసరిస్తాయి. అప్పుడు ధనలక్ష్మి ఇంట్లోనే ఉంటుంది, వెళ్ళమన్నా వెళ్ళకుండా ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. ఇంట్లో ఏదైనా జలపాతం లాంటి ప్రవాహం ఉండాలి. అది చిన్నగా ఉన్నా పర్వాలేదు. ధనవంతుల్లాంటి వాళ్ళే ఏర్పాటు చేసుకుంటారని అనుకోవద్దు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ అలాంటి వాటిని కొనుక్కోవచ్చు. గిఫ్ట్ షాపులలో అలాంటివి లభిస్తున్నాయి. అవి కొని ఇంట్లో ఉంచాలి. అది కూడా కుదరకపోతే జలపాతం ఫోటో లేదా ఫౌంటైన్ లేదా నది ఫోటోను ఇంట్లో గోడలకి వేలాడదీయాలి. నీటిలో ఫ్లో ఎంత ఎక్కువగా ఉంటే డబ్బు అంత ఎక్కువగా వస్తుందని నిపుణులు తెలుపుతున్నారు. డబ్బుకి వంటగదికి సంబంధం ఉంటుంది అంటున్నారు నిపుణులు. వంటగది అందంగా లేకపోతే ఆ ఇంట్లో డబ్బులు లేక జేబులు తడుముకోవాల్సిందే. ఎందుకంటే వంటగదిలో పాజిటివ్ ఎనర్జీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ ఎనర్జీ డబ్బు వచ్చేలా చేస్తుంది. అందువల్ల వంటగదిని దాదాపు దేవుడి గదిలా చూసుకోవాలి, శుభ్రంగా ఉంచుకోవాలి. పాత్రలను ఎప్పటికప్పుడు కడిగేసుకుంటూ చక్కగా డెకరేట్ చేసుకోవాలి. కిచెన్ ఎంత బాగుందో అని అందరూ అనుకునే అంతంగా అందంగా ఉంచుకోవాలి. వంటగదిలో గోడలు, షెల్ఫులు, స్టవ్ అన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మర్చిపోవద్దు కాబట్టి నీట్గా ఉంచుకోండి. ఓం నమః శివాయ. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.